భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ముప్పై ఆరు యొక్క వివరణ. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఆరు సేవలలో ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీకి ప్రత్యేక నిబంధన. భారత రాజ్యాంగ నిర్మాతలు భారతదేశంలోని కమ్యూనిటీల వైవిధ్యం మరియు కొత్తగా స్వతంత్ర దేశంలో మైనారిటీ సమూహాల ప్రయోజనాలను పరిరక్షించాల్సిన అవసరం గురించి లోతుగా తెలుసుకున్నారు. ఈ సమూహాలలో ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీ దాని చిన్న జనాభా, ప్రత్యేక గుర్తింపు మరియు పరిపాలన మరియు సేవా రంగాలలో, ముఖ్యంగా బ్రిటిష్ పాలనలో సాంప్రదాయ ప్రమేయం కారణంగా ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. స్వాతంత్ర్యం తర్వాత ఈ కమ్యూనిటీని అణగదొక్కకుండా చూసుకోవడానికి భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ముప్పై ఆరు ప్రజాసేవల రంగంలో వారికి కొన్ని తాత్కాలిక రక్షణలను అందించింది. సేవలలో తాత్కాలిక రిజర్వేషన్. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఆరు యొక్క క్లాజు ఒకటి ప్రత్యేకంగా రైల్వేలు, కస్టమ్స్, పోస్టల్ మరియు టెలిగ్రాఫ్ సేవలు వంటి కీలక సేవలలో ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీ సభ్యులకు పదవుల రిజర్వేషన్ గురించి ప్రస్తావించింది. స్వాతంత్ర్యానికి ముందు ఆంగ్లో ఇండియన్లు చారిత్రాత్మకంగా గణనీయమైన సంఖ్యలో ఉపాధి పొందిన ప్రాంతాలు ఇవి. రాజ్యాంగం ప్రారంభమైన తర్వాత మొదటి రెండు సంవత్సరాలు అంటే పంతొమ్మిది వందల యాభై నుండి ఈ సర్వీసులలో ఆంగ్లో ఇండియన్ల నియామకాలు పదిహేను ఆగస్టు ఒకటి తొమ్మిది నాలుగు ఏడుకి ముందు ఉన్న విధంగానే కొనసాగుతాయని హామీ ఇచ్చింది. పరివర్తన దశలో సమాజానికి భద్రత మరియు ప్రభుత్వ ఉద్యోగ కొనసాగింపును కల్పించడం దీని ఉద్దేశ్యం. రిజర్వేషన్లను క్రమంగా తొలగించడం. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఆరు ఈ రిజర్వేషన్లలో క్రమంగా తగ్గింపు వ్యవస్థను కూడా నిర్దేశించింది. రాజ్యాంగం ప్రారంభమైన తర్వాత ప్రతి రెండు సంవత్సరాల కాలంలో ఈ సర్వీసులలో ఆంగ్లో ఇండియన్లకు రిజర్వ్ చేయబడిన పోస్టులలో పది శాతం తగ్గింపు కనిపిస్తుంది. ఈ క్రమంగా తగ్గింపు రిజర్వేషన్ శాశ్వతం కాదని, తాత్కాలిక రక్షణ అని సూచించింది. ముఖ్యంగా రాజ్యాంగం ప్రారంభమైనప్పటి నుండి మొత్తం పది సంవత్సరాల కాలం తర్వాత అటువంటి ప్రత్యేక రిజర్వేషన్లన్నీ పూర్తిగా ఆగిపోతాయని ఆర్టికల్ పేర్కొంది. అందువల్ల పంతొమ్మిది వందల అరవై నాటికి ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీ రిజర్వ్ కోటాలపై ఆధారపడకుండా సాధారణ నియామకాల వ్యవస్థలో కలిసిపోతుందని భావించారు. రిజర్వేషన్లకు అతీతంగా మెరిట్ ఆధారిత అవకాశాలు. రిజర్వేషన్ నిబంధన ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీ సభ్యులు మెరిట్ ఆధారంగా సర్వీసులలో పదవులకు పోటీ పడకుండా నిరోధించదని ఆర్టికల్ మూడు మూడు ఆరులోని క్లాజు రెండు స్పష్టం చేసింది. ఆంగ్లో ఇండియన్ అభ్యర్థులు అర్హత సాధించినట్లయితే వారు రిజర్వ్ చేయబడినవి కాకుండా ఇతర పదవులకు లేదా ఇతర వర్గాల అభ్యర్థుల మాదిరిగానే రిజర్వ్ చేయబడిన పదవులకు అదనంగా నియమించబడవచ్చు.
ఈ నిబంధన తాత్కాలిక రక్షణ వివక్షను అందించినప్పటికీ మెరిటోక్రసీ మరియు అవకాశాల సమానత్వం ప్రభుత్వ ఉపాధిలో అంతిమ మార్గదర్శక సూత్రాలుగా మిగిలిపోయాయని నిర్ధారిస్తుంది. రాజ్యాంగ ప్రాముఖ్యత. మైనారిటీ రక్షణను జాతీయ సమైక్యతతో సమతుల్యం చేయడానికి రాజ్యాంగం చేసిన ప్రయత్నానికి ఆర్టికల్ మూడు వందల ముప్పై ఆరు ఒక అద్భుతమైన ఉదాహరణ. ఆంగ్లో ఇండియన్ కమ్యూనిటీ చిన్నది మరియు దుర్బలమైనది కాబట్టి పరివర్తన రక్షణలు అవసరమని నిర్మాతలు గుర్తించారు. అదే సమయంలో అటువంటి రిజర్వేషన్లు నిరవధికంగా ఉండలేవని వారు నొక్కి చెప్పారు, ఎందుకంటే రాజ్యాంగం యొక్క దీర్ఘకాలిక దృష్టి ప్రత్యేక అధికారాలు లేకుండా సమానత్వం వైపు వెళ్లడం. ఈ ఆర్టికల్ మూడు వందల ముప్పై నాలుగు వంటి నిబంధనలలో కనిపించే విస్తృత రాజ్యాంగ తత్వాన్ని కూడా ప్రతిబింబిస్తుంది. ఇది షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తెగలు మరియు ఆంగ్లో ఇండియన్లకు చట్టసభలలో రాజకీయ రిజర్వేషన్లను పదేళ్ల కాలానికి పరిమితం చేసింది, తరువాత సవరణల ద్వారా పొడిగించబడింది. సూత్రం అదే, తాత్కాలిక రక్షణ, చివరికి ఏకీకరణ. ముగింపు. సారాంశంలో భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ముప్పై ఆరు స్వతంత్ర భారతదేశం యొక్క ప్రారంభ సంవత్సరాల్లో ముఖ్యమైన ప్రజాసేవలలో ఆంగ్లో ఇండియన్ సమాజం యొక్క ప్రాతినిధ్యాన్ని కాపాడటానికి ఒక ప్రత్యేకమైన కాలపరిమితి గల రక్షణ చర్య. ఒక దశాబ్దంలోపు రిజర్వేషన్లను దశలవారీగా తొలగించడంతో ఈ ఆర్టికల్ మైనారిటీ రక్షణ మరియు ఏకీకృత మరియు యోగ్యత ఆధారిత పరిపాలనా వ్యవస్థను నిర్మించే లక్ష్యం మధ్య సమతుల్యతను సాధించింది. ఈ ఆర్టికల్ దాని కాలపరిమితి నిబంధనల గడువు ముగిసిపోయినప్పటికీ భారత రాజ్యాంగం వైవిధ్యాన్ని నిర్వహించడానికి, దుర్బల వర్గాలను రక్షించడానికి మరియు క్రమంగా అన్ని పౌరులకు సమాన అవకాశాలకు మార్గం సుగమం చేయడానికి ఎలా ప్రయత్నించిందో చెప్పడానికి ఇది ఒక ముఖ్యమైన చారిత్రక ఉదాహరణగా మిగిలిపోయింది. భారత సంవిధానము భాగము పదహారు. కొన్ని వర్గములకు సంబంధించిన విశేష నిబంధనలు. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఆరు. కొన్ని సేవా వర్గములలో ఆంగ్లో ఇండియను సమాజము కొరకు విశేష నిబంధన. ఒకటి. ఈ సంవిధాన ప్రారంభమునకు పిమ్మట మొదటి రెండు సంవత్సరములలో సంఘము యొక్క రైల్వే, కస్టమ్సు, తపాలా మరియు తంతి సేవా వర్గములలోని పదస్థానములకు ఆంగ్లో ఇండియను సమాజమునకు చెందిన వ్యక్తుల నియామకములు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదునైదవ దినమునకు అవ్యవహిత పూర్వము ఉండినట్టి ప్రాతిపదిక పైననే చేయబడవలెను. తరువాత ప్రతి రెండు సంవత్సరముల కాలావధిలోనూ ఈ సేవా వర్గములలో సదరు సమాజమునకు చెందిన వ్యక్తులకు ప్రత్యేకించబడు పదస్థానముల సంఖ్య అంతకు అవ్యవహిత పూర్వము రెండు సంవత్సరముల కాలావధిలో అట్లు ప్రత్యేకించబడిన సంఖ్య కన్నా సాధ్యమైనంత దరిదాపుగా పది శాతము తక్కువదై యుండవలెను.
అయితే ఈ సంవిధాన ప్రారంభము నుండి పది సంవత్సరములు ముగియగనే అట్లు ప్రత్యేకించుట అంతము కావలెను. రెండు. ఆంగ్లో ఇండియను సమాజమునకు చెందిన వ్యక్తుల గుణరీత్యా ఇతర సమాజములకు చెందిన వ్యక్తులతో పోల్చగా నియామకమునకు అర్హులైయున్నచో ఆ ఖండము క్రింద ఆ సమాజము వారికి ప్రత్యేకించబడినవి కాక ఇతరమైనవగు లేక అదనమగు పదస్థానములలో వారి నియామకమునకు ఖండము ఒకటి లోనున్న దేదియు ప్రతిబంధకము కారాదు. The Constitution of India. Part sixteen. Special Provisions relating to certain classes. Article three hundred thirty-six. Special Provision for Anglo-Indian Community in Certain Services. one. During the first two years after the commencement of this Constitution, appointments of members of the Anglo-Indian community to posts in the railway, customs, postal and telegraph services of the Union shall be made on the same basis as immediately before the fifteenth day of August, nineteen forty-seven. During every succeeding period of two years, the number of posts reserved for the members of the said community in the said services shall, as nearly as possible, be less by ten percent than the numbers so reserved during the immediately preceding period of two years, provided that at the end of ten years from the commencement of this Constitution all such reservations shall cease. two. Nothing in Clause one shall bar the appointment of members of the Anglo-Indian community to posts other than, or in addition to, those reserved for the community under that clause if such members are found qualified for appointment on merit as compared with the members of other communities.